ఎసక విజయవాడ లెనిన్ సెంటర్లో సూపర్ స్టార్ కృష్ణ కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి deputy speaker raghurama krishnam raju హాజరయ్యారు. విగ్రహం ఎంతో అద్భుతంగా, చూడచక్కగా రూపుదిద్దుకుందని ప్రశంసించారు. తెలుగు సినిమా రంగానికి సూపర్ స్టార్ కృష్ణ చేసిన సేవలు ఎప్పటికీ మర్చిపోలేనివని అన్నారు. అల్లూరి సీతారామరాజు, పాడి పంటలు సినిమాలు కృష్ణ నటనా ప్రతిభకు, సామాజిక స్పృహకు నిలువెత్తు నిదర్శనమని అంటున్న రఘురామకృష్ణరాజుతో మా special correspondent Bindu face to face.
Super star విగ్రహావిష్కరణకి deputy speaker Raghurama Krishnaraju గారు ఉన్నారు. సార్, మీకు సూపర్ స్టార్ కృష్ణ మూవీస్ లో ఏది ఇష్టమైన?
అల్లూరి సీతారామరాజు నెంబర్ 1. మరి అది మెయిన్. పాడి పంటలు, దేవుడు చేసిన మనుషులు చాలా ఇష్టం. అగ్నిపర్వతం అందరికీ నచ్చింది. కిరాయి కోటిగాడు, వజ్రాయుధం, ఇలా చాలా ఉన్నాయి.
ముఖ్యంగా ఈ విగ్రహావిష్కరణకు సంబంధించి అభిమానులకి ఏం సందేశం ఇవ్వబోతున్నారు?
సందేశాలు ఇస్తామమ్మా. ఇందులో కృష్ణ గారిని ఇన్ని దశాబ్దాలైనా గుర్తుపెట్టుకోవటం కృష్ణ గారి గొప్పతనం, అభిమానుల మంచితనం.
చూసారు కదా, డిప్యూటీ స్పీకర్ చెప్పినట్టు ఆయనకి ఇష్టమైన సినిమాల లిస్ట్ కూడా చెప్పడం జరిగింది. అలాగే కృష్ణ గారి మూవీస్తో కానీ ఆయన సొసైటీకి ఇస్తున్న సందేశం అభిమానులు ఖచ్చితంగా ఎన్నటికీ గుర్తుపెట్టుకోవాలని చెప్పడం జరుగుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సురేష్తో Bindu, YK news, Vijayawada.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.